హైట్ని బట్టి మనం తీసుకోవాలి. ఎప్పుడు రెక్టాంగిల్ are square షేప్లో ఉంటే బాగుంటుంది క్లాత్. సో బేబీని ఎప్పుడు మధ్యలో పడుకోబెట్టాలి, క్లాత్ మధ్యలో. సో ఒక హ్యాండ్ ఇలా పెట్టి ఇలా క్లోజ్ చేయాలి, ఇంకో హ్యాండ్ కూడా ఇలా పెట్టి క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ హ్యాండ్స్ మూవ్ చేయడానికి ఆప్షన్ ఉండదు. ఇక్కడ ఇట్లా వెనక్కి పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ క్లాత్ ఇది కూడా ఇట్లా తీసుకొని ఇట్లా క్రాస్గా చేసుకొని ఈ బేబీ కిందకి వెళ్ళిపోవాలి, ఇలా పెట్టేసేయాలి. సో ఇప్పుడు ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ రిమైనింగ్ క్లాత్ ఇలా వస్తుంది. సో దీన్ని ఇట్లా మనం కావాలంటే ఇది ఇలా మడత పెట్టుకోవచ్చు, అంటే బేబీ హైట్ని బట్టి ఇలా మడత పెట్టుకొని ఇలా తీసుకుంటాం కదా. తీసుకున్నాక ఈ ఇది ఉంది కదా, మనం కావాలంటే ఇందులోకి దోపుకోవచ్చు, ఇలా ఇలా చేసుకోవచ్చు. లేదా టైట్గా ఉండాలి అంటే ఇలా మూడే వేసేసుకోవచ్చు. సో ఇలా మూడు వేసుకుంటే వాళ్ళు హ్యాండ్స్ రిమూవ్ చేయలేరు. సో కొంచెం బేబీస్ ఇలా ఇలా వచ్చేస్తుంది వాళ్ళకి, ఇలా ఉంటుంది. ఈ బేబీ కొంచెం ఏజ్ కాబట్టి, మంత్స్ పెరిగింది కాబట్టి ఈ బేబీ కొంచెం ఊరికే రెండు నిమిషాలకి ఇలా మొత్తం ఇప్పేసుకుంటుంది. బట్ స్టిల్ ఇది చిన్న చిన్న బేబీస్ కంటే జీరో టు టూ మంత్స్ లోపల త్రీ మంత్స్ బేబీస్కి అయితే బాగా యూస్ఫుల్ అవుతుంది.
స్టిఫ్గా ఉంటుందని చెప్పండి.
స్టిఫ్గా ఉంటుంది అండ్ వాళ్ళు హ్యాపీగా పడుకుంటారు.